హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఎందుకంటే మేమైతే ఈరోజు హెచ్వైడికి అయితే వెళ్ళామని చెప్పాము కదండి. అక్కడ లొకేషన్ చూసి మేమైతే ఫుల్ ఫుల్ బాగున్నాము, చాలా హ్యాపీగా ఉన్నాము, చాలా సంతోషకరంగా ఉన్నామండి. మేము మా సంతోషాలకు అంతు లేదండి. ఇక్కడ వచ్చేసి సచివాలయం అంటే సెక్రటరీ సచివాలయం దగ్గర చూడండి ఎంత నైట్ లొకేషన్ కలర్ఫుల్గా ఉంది కదండి. చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. వామ్మో ఇలా కూడా ఉంటుందా అని నేనైతే అలా అనుకున్నానండి. మీరు ఎవరైనా అలా అనుకున్నారా అండి? చెప్పండి, కింద కామెంట్ చేయండి.
Guys, welcome to our channel friends. మేమైతే ఈరోజు సచివాలయంకి అయితే వచ్చాము, సెక్రటరీ సచివాలయంకి. ఎక్కడ వచ్చారు మీరందరూ? అవునా, మా బావ అయితే ఈరోజు టక్కేసుకుంటున్నాడు, టక్కేసుకొని వచ్చారు. ఇగో ఇక్కడైతే చూడడం అయిపోయింది. ఇప్పుడైతే మేము ట్యాంక్ బండ్కి వెళ్దాం అనుకుంటున్నాము. ట్యాంక్ బండ్కి అయితే వెళ్తున్నాము. హాయ్ చెప్పండి ఒకసారి అందరం, సౌండ్ వినబడాలి వాయిస్. హాయ్ అందరికి హాయ్. సోను హాయ్ చెప్పవా? చాలా అంటే చాలా బాగుందండి ఇక్కడ. ఇగో చూడ ఎలా ఉందో భవన్, చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం చూడడం అండి, మేమైతే ఫస్ట్ టైం చూడడం. అసలు ఎలా ఉందంటే అలా ఉంది. ఇక్కడ హెచ్వైడికి రావడమే ఫస్ట్ టైం మేము అందరం కలిసి. అవునా, మీరు ఎప్పుడైనా వచ్చారా హెచ్వైడికి? మేమైతే ఇదే ఫస్ట్ టైం అండి హెచ్వైడికి రావడం. ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలనే కోరిక అయితే నెరవేరింది. అలాగే ట్యాంక్ బండికి వెళ్ళాలనే కోరిక ఉంది, ఇప్పుడు వెళ్తున్నాము. మళ్ళీ వచ్చేసి రేపైతే చార్మినార్కి వెళ్ళాలని ఎప్పటి నుంచో ఆశ ఉందండి, అక్కడ కూడా వెళ్తాం ఇప్పుడు త్వరలోనే. అంటే ఇప్పుడు ఈ నైట్ వెళ్తామో లేదో తెలియదు, రేపు మార్నింగ్ అయినా వస్తాము, వెళ్దాము అండి. ఓ ఇది వచ్చేసి ట్యాంక్ బండ్. మేము వచ్చేసి నైట్ అయింది, చాలా నైట్. ఇప్పుడు 10:30 11 అలా అవుతుంది. ఈ టైం వరకు కూడా ఇక్కడైతే ఉన్నారండి అందరూ. చూడండి, ట్యాంక్ బండ్ అంటే ఏమో అనుకున్నా, ఇదేనండి ట్యాంక్ బండ్. వాటర్ చాలా బాగున్నాయి ట్యాంక్ బండ్ దగ్గర. లోపలికి అయితే అలో లేవు. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ అంట, ఫ్లవర్స్ డెకరేషన్ చేస్తున్నారు. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. మేమైతే ఇగో నడుచుకుంటూ వస్తున్నాము. మిగతా వాళ్ళు మా అక్క వాళ్ళు అబ్బా అంత దూరం మేము నడవలేము అని కార్ మీద అయితే వస్తున్నారు. మేము క్యాబ్ బుక్ అంటే కార్ రెంట్కి తీసుకున్నాం అన్నట్టు కారు. ఇక్కడైతే చూడండి, ఈ లొకేషన్ అంటే చాలా అంటే చాలా బాగుంది. లొకేషన్ నచ్చింది. ఎలా ఉంటుందో ఏమో అనుకున్నా కానీ ఏం కాదు, బెటరే, బాగుంది. నచ్చిందా?
నైట్ చూడడం కంప్లీట్ అయ్యాక ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళి తిని పడుకున్నాము. మళ్ళీ తెల్లారి లేచి మళ్ళీ వండుకొని తిని బయలుదేరాము. మా తమ్ముడు మా ఆయన వచ్చేసి బైక్ మీద వచ్చారు. మేము వచ్చేసి కారు మీదకైతే వెళ్ళాము. ఎక్కడికి వెళ్తున్నాము అని చెప్తామండి. ఓకేనండి, చూడండి ఫుల్ వీడియో.
హాయ్ అండి అందరికీ. మేమైతే ఇప్పుడు అయితే చార్మినార్కి అయితే వెళ్తున్నాము. చాలా రోజులు ఇదే ఫస్ట్ టైం అండి చార్మినార్కి వెళ్ళడం. ఎప్పటి నుంచో కోరిక ఉండే చార్మినార్కి వెళ్ళాలి వెళ్ళాలని. ఆ కోరిక ఇప్పుడు నెరవేరుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే కార్లోనే ఉన్నామండి. ఇంకా కార్ దిగలే, దగ్గరకు వచ్చేసింది చార్మినార్. ఇంకా వెళ్ళాలి. చాలా అంటే చాలా సంబరంగా ఉంది మాకైతే. కానీ ఇటు హాయ్ చెప్పు డాడీ. హాయ్ చెప్పవా?
హాయ్ ఫ్రెండ్స్,
ఇగో చూడండి, కార్లో ఉన్నాము మేము.
మేము చుంటి మామ ఇంటికి పోతానమ్మా.
చింటు మామ ఇంటికి పోతున్నాము. మా చింటు వాళ్ళ బాయ్.
బాయ్.
మా అన్నయ్య వచ్చేసి కారు తోలుతున్నాడు. మా పెద్ద బావ ఏమో ముందు కూర్చున్నాడు. మేము వచ్చేసి వెనక కూర్చున్నాము. మా ఆయన వాళ్ళేమో బైక్ మీద వస్తున్నారు అని చెప్పాను కదా, బైక్ మీద వస్తున్నారు. మేము ఎలా ఎగ్జైట్మెంట్ ఉన్నామో చూడండి. అక్కడికి దగ్గర వచ్చేసిందని చెప్తున్నాడు. మాకు తెలియదు కదా, మా అన్నయ్య చెప్పుకుంటా వస్తున్నాడు అన్నట్టు, అక్కడ ఉంది అక్కడ ఉంది అని.
చార్మినార్ అయితే దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, ఇగో మా గ్యాంగ్, మా కార్ అండి, మా కారు, మా గ్యాంగ్. చూడండి, ఇక వెళ్తున్నాం లోపలికి. ఎంట్రీ కావాలి, లాక్ పాయింట్స్ అంట.
దూరం నుండి చూస్తే చార్మినార్ చూడండి ఎంత బాగుందో అసలు. ఎప్పుడైనా లైవ్ లో చూడడం ఇదే ఫస్ట్ టైము. ఎవరైనా మొబైల్లో చూడడము లేకపోతే ఫోటో చూడడము, ఎవరైనా ఛానల్లో చూడడం తప్ప లైవ్ లో చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా అంటే చాలా బాగుంది. అక్కడ బ్యాంగిల్స్ చూడండి. చార్మినార్ అంటే ఫేమస్ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అలా అని అంటారు కదండి. ఇక్కడ చూడండి బ్యాంగిల్ అయితే మెలమెల మెరుస్తున్నాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి అక్కడైతే. అక్కడ అంత దూరం వెళ్ళాక మనకి ఇష్టమైనవి తీసుకోకుండా ఉంటామా? చూడండి పెద్ద పెద్ద జుమ్కాస్ అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను ఆల్రెడీ పెట్టుకుంటా ఉంటాను కదా, కొన్ని కొన్ని వీడియోస్లో పెట్టుకుంటాను. ఇక డైలీ షాప్లో కాబట్టి నేను ఎక్కువ పెట్టుకోవడం లేదు. ఇప్పుడు నాకు పెద్ద పెద్ద జుమ్కాస్ అంటే చాలా అంటే చాలా ఇష్టము. అందుకే ఈ జుమ్కాస్ తీసుకుందామని. ఎలా ఉంది అక్క అంటే చాలా బాగుంది అని చెప్పింది మా అక్క అయితే. వచ్చేసి ఇది తీసుకుందాం, నాకు నచ్చింది కదా జుమ్కా బాగుంది. మళ్ళా అక్కడ వెరైటీ వెరైటీ చైన్స్ అయినా నెక్ చైన్ బాగుంది. తీసుకొని అయితే పైకి అయితే వెళ్దామని వెళ్తున్నాము. లైన్ కట్టాము.
15 సంవత్సరాల లోపు పిల్లలకైతే టికెట్ లేదంట అండి. ఇక్కడ వచ్చేసి టికెట్ వచ్చేసి ఎంత? 25 రూపీసా?
25 rupees ticket Charminar లోపలికి వెళ్ళడానికి, పైకి వెళ్ళడానికి. మేమైతే ఇగో టికెట్ అయితే తీసుకుంటున్నాము. మా వాళ్ళు వచ్చేసి మొత్తం 7 మెంబర్స్ ఉన్నాం కదా, 7 మెంబర్స్ ఏమి ఉన్నాము. తీసుకున్నావా టికెట్? టికెట్ తీసుకొని లోపలికి అయితే వచ్చేసాము మేము. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి కదా, మెట్లు ఉందా లిఫ్ట్ ఉందా అని అడుగుతున్నాడు మా ఆయన అయితే. లిఫ్ట్, మా ఆయనకు వచ్చేసి లిఫ్ట్ కావాలంట, ఎంత దూరం నడుద్దామని. సుమన్ కంట లిఫ్ట్ కావాలంట మా ఆయనకి. అగో మా తమ్ముడు అంట ఇదే ఫస్ట్ టైం అంట, 5-6 సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఉంటాడు కానీ ఇప్పుడు ఫస్ట్ టైం అంట ఎక్కడం పైకి అయితే. చూడండి పైన, మేమైతే ఇప్పుడు ఎక్కుతున్నాము.
పైకి వెళ్ళడానికి అయితే క్యూ అయితే కట్టారన్నట్టు. మేము ఆ క్యూలో అయితే నిలబడ్డాము. మా కన్నయ్య బాగా ఏడుస్తున్నాడని మా కన్నయ్యనైతే మా ఆయన వచ్చేసి ఇలా ఎత్తుకున్నాడు. మా ఆయన వచ్చేసి ఇది జైలు, ఇది ఇలా అది అలా అని అన్ని చెప్తున్నాడు. అందుకే వాళ్ళు నవ్వుతున్నారు. వాయిస్ కొంచెం బ్రేక్ అవుతుందండి, అర్థం అవ్వడం లేదు, సరిగా అర్థం అవ్వడం లేదు. అందుకే నేను వివరించి చెప్దామని నేనైతే మళ్ళీ ఓన్ వాయిస్ తోటి చేస్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను. అక్కడ అంతమంది ఉన్నారు కదా, బాగా రీసౌండ్ వస్తుందండి.
అయితే పైకి అయితే ఎక్కేసాము మేము. పైకి ఎక్కి ఇటు అయితే వచ్చేసాము. ఏ సోను పప్పి, సోను, మనుషులు మరి తప్పిపోతారు ఇక్కడ అయితే, అలా ఉంది. మా సోను కన్యానైతే జాగ్రత్తగానే ఎత్తుకున్నాము. చూడండి రౌండ్ మొత్తం తిరుగుతున్నాము మేమైతే. ఎక్కడ చూసినా ఫొటోస్ దిగడము. ఓ మీరు ఇక్కడ ఉన్నారా? నేను ఎక్కడున్నారో అనుకుంటున్నా. పైనుండి చూస్తే ఎంత బాగుందో కదా లొకేషన్ చూడండి. షాప్స్ కలర్ఫుల్గా కనిపిస్తుంది, రోడే కనిపించడం లేదు, షాప్స్ మనుషులే కనిపిస్తున్నారు కదా, అలా ఉంది ఇక్కడైతే పైనుండి వాతావరణం. ఎలా ఉంది మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి పైకి రావడం ద్వారా? చాలా బాగుందా? ఎక్కినావా మరి మంచిగా స్టెప్స్ ఎక్కినావా? మోకాళ్ళ నొప్పి వచ్చినా ఇంతలోనే? మరి నిన్నటి నుంచి వెళ్దాం వెళ్దాం అని ఎందుకు అన్నావు మరి? చెప్పు, నిన్నటి నుంచి ఎందుకు వెళ్దాం వెళ్దాం అని చెప్పావు?
చూద్దామని వెళ్దాం అన్నా, వచ్చేసరికి మోకాలు నొప్పులు వచ్చినాయి.
మరి అక్క ఎలా ఉంది? బాగుందా?
ఓకే ఓకే, చూడండి, అది వచ్చి కనిపించేదేమో మక్కా మసీద్. మక్కా మసీద్ స్పెషల్ పావురాలు కదా, చూడండి పావురాలు అయితే కనిపిస్తున్నాయి. ఇగో పైకి అయితే వెళ్తున్నాయి పావురాలు, చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. చాలా ఉన్నాయి అక్కడ పావురాలు అయితే, మాకైతే కనిపిస్తున్నాయి. మీకు కనిపిస్తున్నాయా? కనిపిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఏం చూడడం ఉంది, రౌండ్ మొత్తం తిరిగి వచ్చాము ఒకసారి. ఇక కిందికి అయితే ఇక్కడ నుంచి వెళ్ళాలా? అవునా, మళ్ళీ ఇక చిన్న చిన్న స్టెప్స్ అయితే దిగాలి. ఇక వెళ్తున్నాం, చూడడం కంప్లీట్ అయిపోయింది, ఇక వెళ్తున్నాము మేము. ఇగో టాప్స్ తీసుకుంటున్నావు కదా, తీసుకో. చార్మినార్ ముందు అయితే షాప్కి అయితే వచ్చాము టాప్స్ తీసుకోవడానికి. నాకు నచ్చింది, 1000 రూపీస్ అంట ఇదైతే. ఇది కూడా బాగుంది, పింక్ కలర్, 1000 రూపీస్ అంట. 200 నుంచి ఉన్నాయి స్టార్టింగ్ ప్రైజెస్. బాగానే ఉంది. ఓకే, మా అక్క వాళ్ళు ఎటు వెళ్ళిపోయారో ఏమో. ఏం తీసుకుంటున్నారు అక్క? ఇవి తీసుకుంటారా? అవి తీసుకుంటావా? ఎంతంట? 100 రూపీస్ అంటనా? ఏం తీసుకోరు వీళ్ళైతే, అటు ఇటు తిరుగుతూ ఉంటారు అంతే. ఓ దిస్సే దిసరే డ్రెస్
लगे हुए रहते तो गोल फिरा के देखते नहीं।
ఎంత?
आइए 200 200 200 200।
200 తీసుకున్నా?
200 200 200 200।
200 అంట. టాప్స్, రౌండ్ టాప్స్ అంబ్రెల్లానా?
आइए 200 200 200।
పెద్ద
आइए 200 200 200 200।
ఆవిడ Round top.
आइए 200 200। Hello madam, आइए 200 200 200।
ఏ టాప్ తీసుకున్నా 200 అంట. రౌండ్ టాప్స్ ఉన్నాయి.
आइए 200 200। आइए 200 200 200। आइए 200 200 200।
దీని కింద వైట్ కలర్ పాయింట్ వేసుకుంటే బాగుంటుంది కదా. 200 అంట.
आइए 200 200।
ఏమొస్తుంది 200కి? చూడండి బాగానే ఉంది.
भैया नंबर बता दो। आइए 200।
చూడడం కంప్లీట్ అయిపోయింది, షాపింగ్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక ఇంటికి అయితే వెళ్తున్నాము. అంటే మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తున్నాము. చున్నీ తీసుకున్నాము,
ఇక్కడ వచ్చేసి మేము రోడ్ మీద నుంచి అలా వస్తుంటే, చార్మినార్ చూసి చూడడం కంప్లీట్ అయ్యాక అలా రోడ్ మీద నుండి వస్తుంటే ఇక్కడైతే ఒక రోడ్ మొత్తం పావురాలు అయితే కనిపించాయి. పావురాల రోడ్, ఆ పావురాల కోసమే రోడ్ మొత్తం బ్లాక్ చేశారు అన్నట్టు. అదే ఆ రోడ్ వచ్చేసి అఫ్జల్ ఏరియా అంట, అఫ్జల్ నగర్ అంట అది. చూడండి, అది పావురాల కోసమే ఉందంట ఆ రోడ్ మొత్తము. ఇటు సైడ్ వచ్చే వాళ్ళు ఇటు నుంచి వెళ్తారు, అటు సైడ్ వచ్చే వాళ్ళు అటు నుండి వెళ్తున్నారు తప్ప ఆ పావురాలు ఉన్న దగ్గర అయితే అసలు ఎవరు వెళ్ళడం లేదు. చాలా బాగున్నాయి పావురాలు. అందరు కొంతమంది పావురాలు కేసే మేత వేస్తున్నారు అన్నట్టు. బాయ్.
మేము ఇప్పుడు మళ్ళీ గోల్కొండ కోటకైతే వెళ్తున్నాము. అక్కడ కంప్లీట్ అయిపోగానే ఇక్కడ వెళ్తున్నాము.
ద్వారం దుకాణం భాయ్ సారీ.
ఇగో దగ్గరకు వచ్చేసింది గోల్కొండ కోట.
कतरा स्ट्रांग ई तलब नान नान रही हो।
వచ్చేసాము, వస్తున్నాము.
थम गए। अब फिर
రింగులు రింగులు అటు ఇటు అటు ఇటు అయితే కదులుతున్నాయి.
అమ్మి, అమ్మి ట్యాంకర్. పాప అమ్మి ట్యాంకర్.
Tanker. Tanker. Army ట్యాంకరా? అవునా, అది ఆర్మీ ట్యాంకరా? నీకు తెలుసా?
తెలుసు.
ఎక్కడ చూసినావు నువ్వు? అదే అక్కడ ఉంది కరెక్ట్ గానీ నీకెట్లా తెలుసుకుంటున్నా?
నేను ఆరా చెప్పిర్రు.
థింక్ చేస్తున్నావా?
ఇండిలో ఉన్నది. ఇండియా గేమ్.
ఎక్కడ?
ఇండియా.
ఇండియా గేమా? ఇండియాలో?
ఇండి గేమ్. గేమ్స్.
ఎందులో? ఎందులో ఉంది?
గేమ్స్.
ఆ?
స్పీడ్ గేమ్స్ ఉన్నది.
స్పీడ్ గేమ్స్లో ఉన్నాయా? స్పీడ్ ఏమో, స్పీడ్ గేమ్సా? ఏమో మా సోనికే తెలుసు ఎక్కడుందో. ఇక్కడికైతే వచ్చేసాము, దగ్గరలో వచ్చేసాము. ఇక్కడ మొత్తం రిపేర్ చేస్తున్నారు.
అక్కడైతే ఇక మొత్తం చూడడం కంప్లీట్ అయ్యాక అక్కడ వెళ్ళిన దగ్గర అయితే తీయలేదండి, మొబైల్ స్విచ్ ఆఫ్ అయింది అన్నట్టు, అందుకే ఫోటోస్ వీడియో తీయలేదు. ఇక ఫైనల్గా మొత్తం చూడడం కంప్లీట్ అయ్యాక ఇక మేమైతే ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంటికి వెళ్దామని మా అన్నయ్య వచ్చేసి కార్లోనే ఉప్పల్ దాకా డ్రాప్ చేశారన్నట్టు. ఉప్పల్ దగ్గర వచ్చి ఇగో రైల్వే స్టేషన్, అది బస్ స్టాప్ అంట. పైన మెట్రో రైల్ వెళ్తున్నాయి అన్నట్టు, కింద అదంతా మొత్తం రౌండ్గా ఉందన్నట్టు. అక్కడ వచ్చేసి రింగ్ రోడ్ అయితే భలే ఉందండి. రింగ్ మొత్తం రింగ్ ఇలా రౌండ్గా తిరగాలన్నట్టు. అలా రౌండ్గా తిరిగి ఇటు నుంచి అటు వెళ్ళాలంటే మొత్తం పైనుండి వెళ్ళాలి. కింద వెళ్ళడానికి చాయిస్ లేదండి, ఎందుకంటే మొత్తం బస్సులు వెహికల్స్ అన్నీ నడుస్తున్నాయి కాబట్టి కింద నుంచి వెళ్ళడానికి లేదు. అటు ఇటు వెళ్ళాలంటే పైనుంచే వెళ్ళాలన్నట్టు. అలా ఫైనల్గా మేమైతే అటు నుంచి అటు వెళ్తున్నాము. నాకైతే అది ఎక్సిలేటర్ ఎక్కాలంటే చాలా అంటే చాలా భయం అయింది. వాళ్ళేమో టకటకటక ముందుకు వెళ్ళిపోయారు, నేనేమో వెనకనే ఇలా వీడియో తీద్దామని వెనకనే ఉండిపోయా అన్నట్టు. తర్వాతకి కొంతమంది లిఫ్ట్లో ఎక్కారు, అందుకే నేను కూడా లిఫ్ట్లో ఎక్కి వెళ్దామని లిఫ్ట్లో అయితే ఎక్కాను. అక్కడ మెట్రో రైల్స్ కూడా, వామ్మో మెట్రో రైల్స్ ఇలా ఉంటాయా, ఒకటి వెళ్తున్నాయి, వస్తున్నాయి, వెళ్తున్నాయి, వస్తున్నాయి. అసలు మెట్రో రైలు కూడా బాగానే అసలు అక్కడ ఉన్నాయండి. కొత్తగా చూసిన వాళ్ళకు ఎలా అనిపిస్తాయి, అలానే అనిపిస్తుంది. ఇక్కడ ఉప్పల్ దగ్గర చూడడం కంప్లీట్ అయ్యాక బస్ ఎక్కాము. బస్ ఎక్కి ఇక ఇంటికి వెళ్దామని బస్ అయితే ఎక్కాము. ఇంతకీ మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe, please subscribe చేసుకోండి.